13వ అధ్యాయంలో 1వ విభాగం, కాశీపూర్ ఉద్యాన గృహంలో శ్రీరామకృష్ణులు. ఈ అధ్యాయాన్ని రచయిత వ్యాసంగా రచించి రామకృష్ణ సంఘ వంగమాస పత్రిక ఉద్బోధనలో ప్రచురించారు. కానీ ఈ అధ్యాయం రచయిత జీవించి ఉన్నప్పుడు ప్రచురితమైన ఈ గ్రంథం మొదటి ముద్రణలో చోటు చేసుకోలేదు. కాశీపూర్ ఉద్యాన గృహం ఉత్తర కలకత్తా గుండా వెళ్లి బారానగర్లో బాగ్ బజార్ను కలిసే విశాలమైన మార్గం మీద కలకత్తా నగరానికి 3 మైళ్ళ దూరంలో నెలకొని ఉంది. బాగ్బజార్ వంతెన ఉత్తరం వైపు నుండి ప్రారంభమై కాశీపూర్కు దక్షిణంగా ఉన్న ఆ మార్గం ఇరువైపులా పేద శ్రామికుల గుడిసెలు, నిత్యావసర వస్తువులన్నీ లభించే చిన్న అంగళ్ళు కానవస్తాయి. అంతేకాక అక్కడక్కడ ఇటుక కట్టడాల వంటి జనపనార మిల్లులు, డోస్ట్ కంపెనీకి చెందిన ఇనుప కర్మాగారం, రాలీ సోదరుల సంస్థ, 1-2 ఉద్యానాలు లేదా ఇళ్లు, పోలీస్ స్టేషన్, అగ్నిమాపక దళం స్టేషన్ మొదలైనవి కూడా కనిపిస్తాయి. పేదల సంపన్నుల జీవన పరిస్థితుల మధ్య ఉన్న భయంకరమైన తారతమ్యానికి సాక్షిగా ఉన్నట్లు ఈ ప్రాంతానికి ఒకంత పశ్చిమంగా కానవస్తుంది ప్రసిద్ధ సర్వమంగళాదేవి ఆలయం. సియల్దాహ రైల్ స్టేషన్ ఆవరణ మరింత విస్తృతించబడటంతో తగరం కప్పులతో కూడిన చిన్న చిన్న గిడ్డంగులు ఆ మార్గం మీద ఉద్భవించి గతంలోని ఆ ప్రాంతపు కించిత్ అందాన్ని పాడు చేశాయి. ఈ పురాతన మార్గం ఆ విధంగా చిత్రకారుని దృష్టికి లేదా కవి దృష్టికి ప్రసన్నంగా కనిపించకపోయినా చరిత్రకారుని దృష్టిలో కొంత విలువ లేకపోలేదు. ఎందుకంటే ఈ మార్గం మీదుగానే పురోగమించి ఆంగ్లేయులకు చెందిన గోవిందపూర్ కోటను సిరాజ్ నవాబు ఆక్రమించాడు. అంటే సిరాజుద్దౌలా వంగదేశం, బీహార్, ఒరిస్సాల చిట్ట చివరి స్వతంత్ర నవాబు. అంతేకాక బాగ్బజారుకు అరమైల్ దూరంలో ఈ మార్గం మీదనే అపఖ్యాతి పాలైన ద్రోహి మీర్జాఫర్ నవాబు రాజభవనం ఒకప్పుడు ఉండేది. బాగ్బజార్ నుండి కాశీపూర్ కూడలి వరకు ఈ మార్గం ఏమాత్రం అందంగా ఉండదు. కానీ అక్కడ నుండి బాగ్బజార్ వరకు పొడిగింపబడ్డ మార్గం ఆకర్షణీయంగా ఉందని చెప్పలేం, ఉండదని చెప్పలేం. కాశీపూర్ కూడలికి మరికొంత దూరం ఉత్తరంగా పోతే మతి చెరువు దక్షిణ తీరం వస్తుంది. దానికి ఎదురుగుండా మార్గానికి తూర్పు వైపు మా సుప్రసిద్ధ మిత్రుడైన మహిమాచరణ అందమైన ఇల్లు నెలకొని ఉంది. ఈ ఇంటి చుట్టూ గల ఉద్యానంలో అధిక భాగం ఇప్పుడు రైలు కంపెనీ కొనుగోలు చేసి గంగా తీరం దాకా రైలు పట్టాలు నిర్మించింది. ఈ కారణంగా ఈ ఇంటి పూర్వపు శోభ బాగా తగ్గిపోయింది. ఇక్కడ నుండి కాస్త దూరం ఉత్తరం వైపుగా వెళితే మతి చెరువు ఉత్తర సరిహద్దు కనిపిస్తుంది. దీనికి ఎదురుగా మార్గానికి తూర్పు వైపు ఎత్తైన ప్రహరీ గోడ, ఇనుప ద్వారంతో మన కాశీపూర్ ఉద్యాన గృహం కనపడుతుంది. మతి చెరువు పశ్చిమ భాగానికి పశ్చిమంగా అనేక అందమైన ఉద్యాన గృహాలను చూడవచ్చు. వాటిలో కొన్ని గంగా తీరాన ఉన్నాయి. వీటిలో అన్నింటికంటే మతిలాల్ సీల్కు చెందిన ఉద్యాన గృహమే అత్యంత సుందరమైంది, ఆకర్షణీయమైంది.
ఇప్పుడు ఆ గృహం కలకత్తా విద్యుత్ కంపెనీ అధీనంలోకి రావడం వలన గత సౌందర్యాన్ని, ప్రశాంతతను కోల్పోయి ఎడతెగని కోలాహలానికి కేంద్రమైపోయింది. ఈ ఉద్యానానికి ఉత్తరంగా గంగా తీరాన శిథిలావస్థలోని బాసకుల ఇంటిని చూడవచ్చు. ఈ ఇంటికి దారితీసే బాటకు ఇరువంకల చింత చెట్లు బారులు తీరి ఉన్నాయి. ఈ సుందర దృశ్యం దర్శనార్థుల మనస్సులను ఆహ్లాదపరుస్తుంటుంది. మేం శ్రీరామకృష్ణులతో కాశీపూర్ ఉద్యాన గృహంలో బస చేసి ఉన్నప్పుడు గంగలో స్నానం చేయటం కోసం ఈ మతిలాల్ ఉద్యానానికి వెళ్ళేవాళ్ళం. స్నానం ముగించి ఘట్టానికి ప్రక్కన పెరుగుతున్న గుల్చి చెట్ల నుండి సువాసన భరితమైన గుల్చి పుష్పాలను సేకరించి గురుదేవులకు సమర్పించేవారం. ఈ పుష్పాలంటే ఆయనకి ఎంతో ఇష్టం. తరచూ ఆ చింత చెట్లున్న దారిగుండా నడిచి బాసకుల శిథిలావస్థలోని ఉద్యాన గృహానికి వెళ్ళి గంగా తీరాన్ని తాపీగా కూర్చునేవారం. ఈ ఉద్యానానికి ఉత్తరం వైపు కీర్తిశేషుడు ప్రాణనాథ్ చౌదరికి చెందిన విశాలమైన స్నానఘట్టం ఉంది. ఆ ఘట్టానికి మళ్ళీ ఉత్తరాన సుప్రసిద్ధుడైన లాలాబాబు భార్య రాణి కాత్యాయనికి చెందిన అందమైన గోపాలని ఆలయం ఉంది. అప్పుడప్పుడు మేము ఆ ఘట్టానికి స్నానార్థం వెళ్ళి అలాగే ఆలయంలో మ్రొక్కి వచ్చేవారం. ఈ రాణి కాత్యాయని అల్లుడే కీర్తిశేషుడు గోపాల్ చంద్ర ఘోష్. అతడిదే కాశీపూర్ ఉద్యాన గృహం. భక్తులు ఈ ఇంటిని నెలకు 80 రూపాయలకు అద్దెకు 6 నెలల కాలానికి పుచ్చుకున్నారు. పిదపు మరో 3 నెలలకు ఒప్పందం పొడిగించుకున్నారు. శ్రీరామకృష్ణుల గొప్ప భక్తుడైన సిమ్లాపేట వాస్తవ్యుడు సురేంద్రనాథ్ మిత్రా దస్తావేజు మీద సంతకం చేసి పూర్తి అద్దెను చెల్లించాడు. పెద్దది కాకపోయినా కాశీపూర్ ఉద్యాన గృహం ఎంతో అందమైంది. దాని విస్తీర్ణం 4.5 ఎకరాల కంటే కాస్త ఎక్కువ. ఈ చతుష్కోణాకృతిలోని ఉద్యానం ఉత్తరం నుండి దక్షిణం కంటే తూర్పు నుండి పడమరక ఎక్కువ పొడవులో ఉంటుంది. నలువైపులా ఎత్తైన ప్రహరీ గోడలున్నాయి. ఉత్తరం వైపు ప్రహరీ గోడ మధ్య భాగాన్ని దాదాపు ఆనుకుని వరుసగా 3-4 గదులున్నాయి. ఈ గదులు వంటకు సామాన్లు నిల్వ చేసుకోవటానికి వినియోగపడతాయి. ఈ గదులకు ఎదురుగా ఉద్యానానికి అటువైపు 2 అంతస్తుల నివాస గృహం ఉంది. ఈ ఇంట్లో మేడ మీద 2 గదులు, క్రింద 4 గదులు ఉన్నాయి. క్రింద ఉన్న గదుల మధ్య గది ఎంతో విశాలమైంది. దీనికి ఉత్తరం వైపు ఉన్న ప్రక్కపక్క 2 గదులు చిన్నవి. ఈ గదుల్లో పశ్చిమంగా ఉన్న గది నుండి మొదటి అంతస్తుకు దారితీసే చెక్క మెట్ల వరుస ఉంది. తూర్పు గది మాతృదేవి కోసం కేటాయించారు. పైన పేర్కొన్న తూర్పు పడమరలుగా విస్తరించిన విశాలమైన గదిని, దానికి దక్షిణాన ఉన్న గదిని, ఆ గదికి తూర్పున గల వసారాను భక్తులు కూర్చోవడానికి, నిద్రించడానికి ఉపయోగించసాగారు.
క్రిందనున్న విశాలమైన గదికి సరిగ్గా పై అంతస్తులో అంతే పరిమాణంలో చతురస్రాకారంలో ఒక గది ఉంది. శ్రీరామకృష్ణులు ఈ గదిలోనే బస చేశారు. దీనికి దక్షిణంగా పిట్టగోడలతో ఒక చిన్న డాబా ఉంది. అప్పుడప్పుడు ఇక్కడే శ్రీరామకృష్ణులు పచారులు చేసేవారు లేదా కూర్చునేవారు. దీనికి ఉత్తరంగా మెట్లకు దారితీసే గది కప్పు మాతృదేవి కేటాయించిన గది మీదుగా అంతే పరిమాణంలో ఒక చిన్న గది ఉన్నాయి. ఇక్కడే శ్రీరామకృష్ణులు స్నానాదులు చేసేవారు. రాత్రిపూట ఒకరిద్దరు సేవకులు ఈ గదిని ఉపయోగించేవారు. ఈ కాశీపూర్ ఉద్యాన గృహానికి తూర్పు పశ్చిమాలలో క్రిందనున్న విశాలమైన గదికి దారితీసే మెట్లున్నాయి. ఇంటి చుట్టూ ఇటుకలతో నిర్మితమైన వృత్తాకార తోటబాట ఉంది. ఉద్యానానికి నైరుతి మూల పశ్చిమ వైపు ఉన్న ప్రహరీ గోడకు ఆనుకొని ద్వారపాలకుడికి చిన్న గది, దానికి ఉత్తరాన ఇనుప ద్వారం ఉన్నాయి. గుర్రపు బళ్ళు పోవటానికి అనువుగా ఒక అర్ధచంద్రాకార తోట బాట ఈశాన్యంగా వెళ్ళి ఇంటి చుట్టూ ఉన్న వృత్తాకార బాటలో కలుస్తోంది. ఇంటికి పశ్చిమాన చిన్న కొలను ఉంది. ఇంట్లో క్రింద ఉన్న విశాలమైన గదికి దారితీసే పశ్చిమం వైపు ఉన్న మెట్లకు ఎదురుగా తోట బాటకు అటువైపు ఈ కొలనుకు దారితీసే మెట్లున్నాయి. ఉద్యానానికి ఈశాన్యమూల ఒక కొలను ఉంది. ఇది పైన పేర్కొన్న కొలను కంటే 4-5 రెట్లు పెద్దది. ఉద్యానానికి వాయువ్యాన 2-3 గదులున్నాయి. ఉద్యానం వాయువ్యమూల గుర్రపుశాల ఒకటి ఉంది. పైన పేర్కొన్న కొలనుకు పశ్చిమాన ఉద్యానం దక్షిణపు గోడ వద్ద తోటమాలి కోసం ప్రక్కప్రక్కన శిథిలావస్థలోని ఇటుకలతో కట్టిన 2 గదులున్నాయి. ఉద్యానంలో తక్కిన చోట్ల మామిడి, పనస, లీచీ వంటి పండ్ల చెట్లు ఉన్నాయి. తోటబాటలు రెండు వైపులా పువ్వుల మొక్కలతో అలంకరింపబడి ఉన్నాయి. చిన్న పెద్ద చెరువుల సమీపంలోని స్థలాల్లో వంటకు కావలసిన ఆకుకూరలు, కాయగూరలు పండిస్తున్నారు. అలాగే చెట్ల నడుమ పచ్చికను పెంచడం వలన ఉద్యాన రామణీయకత ఇనుమడించింది. శ్రీరామకృష్ణులు ఈ ఉద్యాన గృహానికి 1885వ సంవత్సరం డిసెంబర్ 11వ తేదీ నాడు వచ్చారు. గడిచిన 8 నెలల కాలంలో రోగం బాగా ముదిరిపోవడంతో శ్రీరామకృష్ణుల పొడవైన దృఢకాయం చిక్కి శల్యమైపోయి ఎముకల గూళ్లా తయారైంది. అయినప్పటికీ పరిపూర్ణ ఆత్మసంయమం సంతరించుకున్న ఆయన మనస్సు రోగాన్ని, బాధను ఏమాత్రం ఖాతరు చేయలేదు. వ్యక్తిగతంగా, సామూహికంగా ఎడతెగకుండా అవిరామంగా ఉపదేశాల ద్వారా తమ భక్తులకు శిక్షణ గరిపే కార్యం ఇంతకు మునిపే ప్రారంభమైన ఈ కార్యాన్ని ముగించడం కోసం ఆయన నడుం బిగించారేమో అన్నట్లుగా ఆయన కనిపించసాగారు. పైగా దక్షిణేశ్వరంలో పలుమార్లు ఆయన భక్తులకు చెప్పిన భవిష్యద్వాణి ఇప్పుడు అక్షరాలా జరుగుతూ ఉండటం మేము సదా చూస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో ఆయన ఇలా చెప్పేవారు: నేను చనిపోవడానికి ముందు రహస్యాన్నంతా బట్టబయలు చేసిపోతాను. అంటే తాము భగవదవతారం అనే విషయం. అనేకులకు నా దివ్యత్వం తెలియవచ్చి దాన్ని గురించి గుసగుసలాడినప్పుడు ఈ తొడుగు నిలవదు, అమ్మ సంకల్పంతో చిన్న భిన్నమైపోతుంది. ఆ సమయంలో, అంటే వ్యాధిగ్రస్తులైన సమయంలో, అంతరంగ భక్తులెవరో ఎవరు కారో తేలిపోతుంది. నరేంద్రాది భక్తుల గురించి ఆయన చెప్పిన భవిష్యద్వాణిని మేము అర్థం చేసుకోగలిగింది ఇక్కడే. అమ్మ తన విశేష కార్యం నిమిత్తం నిన్ను ఈ భూమికి కొనివచ్చింది కనుక నన్ను అనుసరించే తీరాలి. నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళగలవు? ఇలాంటి యువ శిష్యులను సూచిస్తూ, వారంతా హోమపక్షి వంటి వారు. ఆ పక్షి ఆకాశంలో ఎంతో ఎత్తులో వసిస్తుంది. అది అక్కడే గుడ్లను పెడుతుంది. ఆ గుడ్లు అత్యంత వేగంగా క్రింద పడసాగుతాయి. అవి నేలను తాకి ముక్కలు ముక్కలైపోతాయేమోనని భయం వేస్తుంది. కానీ అలా జరగదు. క్రింద పడేలోపే అవి పొదగబడి పక్షి కోన్లు బయటకు వస్తాయి. కింద పడుతూ ఉండగానే వాటికి రెక్కలు మొలుచుకొస్తాయి. తక్షణం అవి రెక్కలు విప్పుకొని పైకెగిరి వాటి కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులను చేరతాయి. అదేవిధంగా వీరు, అంటే ఈ బాలభక్తులు కూడా కట్టివేయబడటానికి ముందే సంసారాన్ని త్యజించి భగవంతుని వైపుగా ఎగుతారు. పైగా శ్రీరామకృష్ణులు నరేంద్రునికి విశేష శిక్షణనిచ్చి మలచి తన యువభక్తుల బాధ్యతను అతడికి అప్పగించి వారికి మార్గదర్శకత్వం వహించ ఉపదేశాలు ఇచ్చింది ఇక్కడే. అందుచేత కాశీపూర్లో నెరవేర్చిన పని ఎంతో ప్రాధాన్యం వహించిందని ప్రత్యేకంగా చెప్పటం అనవసరం. కనుక శ్రీరామకృష్ణుల జీవితంలో అత్యంత ప్రాధాన్యం వహించిన కార్యాలు సాధింపబడిన ఈ పావన స్థలాన్ని రామకృష్ణ మిషన్ ప్రాప్తించుకుంటే ఆయన వర్ణించిన ఆ కార్యాల పావన స్మృతులు చెక్కు చెదరక తరతరాల దర్శనార్థుల హృదయాల్లో స్ఫూర్తిని జాగృతం చేసి వారిలో ఆధ్యాత్మిక ప్రేరణను కలిగిస్తాయనడం తథ్యం. కాబట్టి అందరి మనస్సుల్లోనూ ఇటువంటి బలీయమైన కోరిక జనించడం సహజమే. కానీ అయ్యో, ఈ కోరిక నెరవేరడంలో ఒక గొప్ప ఆటంకం వాటిల్లింది.
ఈ స్థలాన్ని కైవసం చేసుకోవటానికి రైల్వే కంపెనీ ప్రయత్నిస్తున్నట్టు మాకు తెలిసింది. అదే కనుక జరిగితే గురుదేవుల ఈ దివ్య లీలాస్థానపు రూపం పూర్తిగా మారిపోతుందని చెప్పటం అనవసరం. బహుశా అలా జరిగితే అది జనపనార గిడ్డంగిగానో రైల్వే దొడ్డిగానో మారవచ్చు. భగవత్ సంకల్పం అదే అయితే దుర్బలులమైన మనం ఏం చేయగలం? కనుక విధిలిఖితం జరుగక తప్పదు అనే తలంపుతో నిస్సహాయతతో ఊరట చెందుదాం. కానీ వీరి కోరిక ఇటీవలే అంటే 1946లో నెరవేరింది. కాశీపూర్ ఉద్యాన గృహం రామకృష్ణ సంస్థల్లోని ఒక ఆశ్రమంగా రూపొందింది.